స్టార్ట్.
చిట్టి శలకమ్మ అమ్మ చిన్న తోటకెళ్ళావా, పన్ను తెచ్చావా, గుడ్లు పట్టావా, కొట్టుకు పెట్టేసావా.
మా తన్విష్ చెల్లికి పాట నేర్పిస్తుంది.
Johnny Johnny yes papa, eating చూడా no papa, టాలిల్సా papa.
ఆహాహా అంటుంది.
Family song.
ఆచేచి రాజమ్మ.
అచచీరా జబ్బా రాజిరా జమ్మ జీరా జమ్మ
Head up.
చిరా జమ్మ చిరా జమ్మ.
ఇంకేం నేర్పిస్తావు చెల్లి?
ఈమెకి జలుబు వస్తుందమ్మా మాట, అందుకని పనుకుంది. ఇప్పుడు లాగా చూడు.
చెప్పు అను.
ఆచాచి అమ్ము
చదువు.
తలెత్తు.
చిట్టి శలకమ్మ అమ్మ కట్టిన తోటకెళ్ళావా, పన్ను తెచ్చావా, గుడ్లు పట్టావా, కుట్టుకు వినేసినావా.
ఓ
పనుకుంటున్నది, గుడ్డు పెట్టేస్తావు.
గుడుకున్న మింగేమనగానే పండుకుంటుందా మీ చెల్లి?
No touch.
అచీరా జమ్మ జీరా జమ్మ చూస్తున్నాను.
రాజమ్మ అనగానే లేచింది.
ఏమే ఏమేమి చాక్లెట్ కావాలా?
మళ్ళీ వండుకుంది.
చాక్లెట్ బేబీయా నువ్వు? చాక్లెట్ స్పెల్లింగ్ చెప్పు.
CH.
H C H R R.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. తప్పు.
చెప్పు నువ్వు.
CHCOLATE.
అది పేరు చెల్లికి చాలా ఇష్టం చాక్లెట్.
Chocolate.
అచీరా అమ్మా చిరాజమ్మ.
మా తన్విష్కు చెల్లెను ఒడిలో పడుకోబెట్టామని ఎంతో హ్యాపీగా ఉన్నాడు అనమాట.
మంచిగా అనుకుంటుంది. ఏయ్ దొంగ సాంగ్ దొంగ సాంగ్.
నేను ఈ వీడియో 2024 ఏప్రిల్ 12న తీశాను అనమాట. ఓకేనా తన్విష్?
ఎస్.